Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మునక్కాయ కూర ఏ విధంగా చేయాలో చూపిస్తాను. మునక్కాయని ఎప్పుడు సాంబార్లోనే కాకుండా ఈ విధంగా కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కోసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో శనగపప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత ముందుగా కోసుకొని పక్కన పెట్టుకున్న మునక్కాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మునక్కాయ ముక్కలు కాసేపు వేగిన తర్వాత కోసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు చూసుకొని వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా మన మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు సాంబార్లోనే కాకుండా ఈ విధంగా కర్రీ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.